నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తూర్పుగోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు కార్యాచరణ సమావేశం కూడే మోజేష్ బాబు ఆధ్వర్యంలో మరియు రెవరెండ్ అమృతరావు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏడు నియోజకవర్గాల నాయకులతో ఈ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోడే మోజేష్ బాబును తూర్పుగోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ అధ్యక్షులుగా మరొకసారి ఏకగ్రీవంగా నియమించడం జరిగిందని ఏడు నియోజకవర్గాల నాయకులు తెలియజేశారు.
పెంచడానికి గత సంవత్సరం మమ్మల్ని ప్రేమించి మా మీద నమ్మకంతో బాధ్యత అప్పగించి సమర్థవంతంగా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్కి జిల్లా అధ్యక్షులుగా నియమించి మరి అక్టోబర్ మాసం వరకు దాన్ని కొనసాగించడానికి వారు నాకు సహకారం అందించారు. మళ్ళా ప్రేమించి ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు జరగబోతున్నటువంటి రెండు సంవత్సరాలలో ఈ ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తూర్పుగోదావరి జిల్లాను బలోపేతం చేయడానికి పెద్దలు ఇచ్చినటువంటి సూచనల మేరకు దైవజనులు బిషప్ ప్రతాప్ సిన్హాయి గారి యొక్క నాయకత్వంలో దైవజనులు మరి జుహానీ హలుని గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి నడిపించబడుతున్నటువంటి నాయకత్వంలో సమర్థవంతంగా సేవకులందరూ కలిసి యూత్ వింగ్గా, మహిళా విభాగంగా, అలాగే పొలిటికల్ వింగ్గా, అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ నాయకులుగా మరి నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాల్లో కలుపుకొని అందులో సమర్థవంతమైనటువంటి నాయకులను ఎన్నిక చేసుకొని రాగల దినాల్లో మంచి కార్యక్రమాలు చేపట్టడానికి అప్పగించినటువంటి బాధ్యతను బట్టి మరి పెద్దలైన వారికి కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. బిషప్ ప్రతాప్ సిన్హాయి గారికి, అలాగే జుహాని హలునన్ అయ్య గారికి, అలాగే టాటా అయ్య గారికి, సారథి గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరచుకుంటూ నన్ను ప్రేమిస్తూ నా వెనకుండి ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులందరికీ కూడా నమస్కృతులతో రాగల ఈ మరి రెండు సంవత్సరాలు కూడా సమర్థవంతమైనటువంటి మరి కార్యక్రమాలు చేస్తూ అనేకులకు ఆదరణగా నిలబడే ప్రయత్నం మేము చేస్తామని మాటిస్తూ మరొకసారి ఈ బాధ్యతలు అప్పగించినటువంటి రాష్ట్ర కార్యవర్గం అంతటికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రాముఖ్యంగా ఈ సమయాన్న మరి జిల్లా నుండి నలుమూలల నుండి కూడా ఏడు నియోజకవర్గాల నుండి కూడా మరి నాయకులు ఇచ్చేశారు. ఆహ్వానించగానే ఇచ్చేసిన నాయకులందరికీ కూడా నమస్కృతులతో మీ మోజెస్ బాబు కోడి తూర్పుగోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ప్రెసిడెంట్గా మరి తెలియపరచుకుంటున్నాను. Thank you. సోదరుడు ఏలియా గారు కూడా సిద్ధంగా ఉండాలి. గత సంవత్సరం అద్భుతమైన మీటింగ్ ఏర్పాటు చేసి సహకారం అందించినటువంటి దైవజనుడు ఏలియా గారిని ఆహ్వానిస్తున్నాను. ఉన్నావా? ఏలియా గారు ఉన్నారు, దయచేసి చప్పట్లు.
చాలా ఇంకేం చప్పట్లు సమానంగా. ఐడెంటిటీ కార్డ్స్ కూడా ఇస్తాం. సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. చాలా గ్రాండ్ గా కార్యక్రమం జరిగించబడుతుంది. చప్పట్లు నరేష్ కొట్టట్లేదు, చూసి కొడుతున్నాం. త్వర త్వరగా నాన్న, త్వరగా నాన్న. వాళ్ళు వచ్చేసారు.
నా పేరు రెవరెండ్ డాక్టర్ రైమో జుహాని హలోనన్, All India Christian Council Andhra Pradesh state president. ఈరోజు రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ నాయకుల సమావేశం జరిగింది. మరి ఈ సమావేశంలో రానున్న రెండు సంవత్సరాలకి ప్రణాళిక గురించి మేము చర్చించడం జరిగింది, కార్యాచరణ చేశాం. మరి గతంలో తూర్పుగోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్కి ప్రెసిడెంట్ ఉన్నటువంటి డాక్టర్ మోజెస్ బాబు గారిని మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. వారి నాయకత్వాన్ని చాలా చక్కగా కార్యక్రమాలు జరిగించారు. ఈరోజు వారి ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో కూడా మా నాయకులను ప్రత్యేకించి ఏర్పాటు చేయడం జరిగింది. వారి నాయకత్వంలో మరి రానున్న రోజుల్లో మరి టు ప్రొటెక్ట్ అండ్ సర్వ్ అనే విధానంలో క్రైస్తవ సమాజానికి శ్రేయస్కరంగా, వారికి సహాయకరంగా ఈ కమిటీలు పనిచేస్తాయని చెప్పి తెలియపరుస్తున్నాను. సో మరి కోఆర్డినేట్ చేస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్తో, రెవెన్యూ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేస్తారు. మరి ఎక్కడైనా చర్చిల మీద కానీ క్రైస్తవ సమాజం మీద కానీ ఎక్కడ దాడులు జరుగుతున్నప్పుడు ఆల్ ఇండియా క్రిస్టియన్స్ వారు ప్రాముఖ్యంగా ముందు స్థానంలో ఉండి వారికి సహకరించడానికి, ఆ సమస్య పరిష్కరించడానికి పనిచేస్తూ ఉంటుంది. మరి డాక్టర్ మోజెస్ బాబు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారి నాయకత్వంలో చాలా మంచి ఆలోచనలతో ప్రణాళిక ముందుకు పెడుతున్నారు. మరి రానున్న వారి నాయకత్వంలో వారి టీం అంతా కూడా అద్భుతంగా పనిచేస్తారు నమ్ముతున్నాను.